ఇంటి ముందు ఏడ్చే దయ్యం. ఒకరోజు అడవిలో దయ్యం కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. దయ్యం ఏం ఆలోచిస్తుంది అని అంటే, అబ్బా ఊళ్ళో జనాలందరూ చాలా ప్రశాంతంగా ఉన్నారు, నాకు వీళ్ళని ఇలా ప్రశాంతంగా చూస్తుంటే అస్సలు మనసొప్పడం లేదు, ఏం చేయాలబ్బా అని చెప్పి దయ్యం ఆలోచిస్తూ అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. అలా దయ్యం అటు ఇటు తిరుగుతూ ఉండగా ఇంతలోనే దానికి ఒక ఆలోచన వస్తుంది. నేను ఒక పని చేస్తాను, అందరూ ఇళ్ళ ముందరికి వెళ్ళి గట్టి గట్టిగా ఏడవడం మొదలు పెడతాను. అప్పుడు ఊళ్ళో వాళ్ళంతా ఉలిక్కి పడతారు, అందరూ కంగారు పడుతూ ఉంటారు. ఇది నాకు చాలా నచ్చింది, ఈ ఐడియా పాటిస్తానని చెప్పి దయ్యం నడుచుకుంటూ ఊళ్ళోకి వెళ్తుంది. అలా దయ్యం వెళ్తూ వెళ్తూ ఒక ఇంటి ముందర ఆగుతుంది. అలా దయ్యం ఒక ఇంటి ముందుకు వెళ్తుంది. ఇంటి ముందు కూర్చొని ఇంకా ఏడవడం మొదలు పెడుతుంది. దయ్యం ఎంత గట్టిగా ఏడవడం మొదలు పెడుతుంది అని అంటే ఇంట్లో ఉన్న జనాలందరూ భయపడి ఎవరబ్బా ఏడుస్తున్నారు అనేంతలాగా దయ్యం గట్టి గట్టిగా ఏడుస్తూ ఉంటుంది. అలా దయ్యం ఏడుస్తూ, ఏంటబ్బా నేను ఇంతలా ఏడుస్తున్నాను, ఇంతసేపటి నుంచి ఏడుస్తున్నాను, ఎవ్వరూ రావటం లేదు, నా ఏడుపులు ఎవరికీ వినిపించడం లేదా ఏంటి అని దయ్యం ఇంకా ఇంకా గట్టిగా ఏడుస్తుంది. ఇంతలో దయ్యం దగ్గరికి చిట్టి చిలుక వస్తుంది. చిట్టి చిలుక వచ్చి దయ్యంని ఇలా అడుగుతుంది, ఎందుకు దయ్యం, ఎందుకు అలా ఏడుస్తున్నావు నువ్వు? నీకు వేరే పని లేదా? ఇంట్లో మేము నిద్రపోవాలా వద్దా? ఇంతలా ఏడుస్తూ ఉంటే ఎలా, మేమేం చేయాలి అని చెప్పి అంటూ ఉంటుంది. అప్పుడు దయ్యం చిట్టి చిలుకకి ఇలా సమాధానం ఇస్తుంది, నేను మీ అందరూ ప్రశాంతంగా ఉండడం చూడలేకపోతున్నాను, అందుకే ఏడుస్తూ ఉన్నాను నేను అని చెప్పి దయ్యం చిట్టి చిలుకకి సమాధానం ఇస్తుంది. ఇలా నువ్వు ఏడిస్తే మేమంతా ఎలా పడుకోవాలి, ఎలా నిద్రపోవాలి అనుకున్నావు? ఇంకోసారి ఇలా ఏడిస్తే నీకు మర్యాదగా ఉండదు చూడు అని చెప్పి దయ్యాన్ని చిట్టి చిలుక చాలా బెదిరిస్తుంది. దానికి దయ్యం సరే సరే ఇప్పటి నుంచి ఏడవనులే అంటుంది.